నిజానికి అసెంబ్లీలో ఈ అబద్ధాలు చెప్పే కల్చర్, లేకపోతే బూతులు తిట్టే కల్చర్ 2014 నుంచి 19 వరకు మొదలైంది. పాతేస్తా నా కొడక అని చెప్పి బోండా ఉమా గారు మాట్లాడింది జనాలు ఎప్పుడు మర్చిపోరు. సీడీలు తీసుకొచ్చి రోజా గారు అది ఇది అని చెప్పి నీచాతి నీచమైన భాష మాట్లాడింది బోండా ఉమా గారు మర్చిపోరు. ఆ తర్వాత పొన్నూరు అప్పుడు ఎమ్మెల్యే, ఇప్పుడు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర గారు ఐరన్ లెగ్ లేడీ ఇది అని చెప్పి మహిళని కించపరిచేలా మాట్లాడింది మర్చిపోరు. జనాలు ఇవన్నీ మర్చిపోరు. నువ్వు మగ్గాడివైతే మగ్గాడివైతే అని చెప్పి అచ్చెన్నాయుడు గారు, లేకపోతే చింతమనేని ప్రభాకర్ గారు వీళ్ళందరూ మాట్లాడిన భాష ఎవరు మర్చిపోరు. దారుణంగా మాట్లాడి దారుణంగా ప్రవర్తించారు, అబద్ధాలుగా విచ్చలవిడిగా చెప్పారు నాడు. ఇప్పుడు 2024 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు గెలిచాక అసెంబ్లీని మార్చేస్తాను ఐదు అని చెప్పారు. ఏం మార్చారు? ఇంకా అదే అబద్ధాలు కంటిన్యూ చేస్తూ అదే రెక్లెస్నెస్, అహంకార ధోరణితో అబద్ధాలు, తర్వాత వచ్చేసరికి దాన్ని పూర్తిగా బురద జల్లే కార్యక్రమాలు, బూతులు. ఇంతకు మించి ఏమైనా కొత్తగా అసెంబ్లీని ఏమైనా మార్చారు మీరు? నిజానికి కామినేని శ్రీనివాస్ గారు ఆయన అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఏంటండి అసెంబ్లీలో? ఆయన మాట్లాడిన మాటలు మళ్ళీ ఎందుకు తొలగించమన్నారు అంటే ఆయన అబద్ధం చెప్పారని. మొన్న జగన్మోహన్ రెడ్డి గారి పైన కామినేని శ్రీనివాస్ గారు మాట్లాడిన మాట ప్రతిదీ అబద్ధం అని చెప్పి స్వయంగా ఆయన నోటితో ఆయన అన్నాడు. చూడండి.
అదే ఇచ్చారు. మొన్న సభలో నేను ప్రస్తావించిన కొన్ని విషయాలు అపార్థాలకు దారితీసిందనే అభిప్రాయం కలిగింది. కాబట్టి సంబంధిత విషయాలను రికార్డు నుంచి తొలగించవలసిందిగా కోరుతున్నాను.
అంటే
తప్పకుండా మీ అభ్యర్థనని స్పీకర్ గారికి విన్నవించి తదుపరి చర్యలు తీసుకుంటాం. సముచితమైన నిర్ణయమే. మీ అభిప్రాయాన్ని తప్పకుండా గౌరవిస్తామని చెప్పి సభకి తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
రికార్డ్స్లో నుంచి తీసేస్తాము, మీ అభిప్రాయాన్ని గౌరవిస్తామని చెప్పి రఘురామకృష్ణరాజు గారు స్పీకర్ హోదాలో చెప్పారు. అంటే కామినేని శ్రీనివాసరావు గారు అప్పుడు అబద్ధం చెప్పారని ఆయన నోటితో ఆయన చెప్పారు. మరి ఇప్పుడు కామినేని శ్రీనివాస్ గారు ప్రజా సమయాన్ని వృధా చేసుకుంటూ ఒక వ్యక్తి మీద దుష్ప్రచారం చేస్తూ అబద్ధాలు చెప్పాలి అసెంబ్లీ సాక్షిగా? వెంటనే దానికి బాలకృష్ణ గారు లేచి అది అబద్ధం అని అప్పుడే చెబుతూ సైకోగాడు అని మాట్లాడుతూ వాడు వీడు అని చెప్పి చిరంజీవి గారిని అంటాం. బాలకృష్ణ గారు ఎక్కడ మీరు క్షమాపణ చెప్పారా? మీరు ఇప్పుడు రికార్డ్స్ నుంచి మీరు ఎందుకు తొలగించబట్టలేదు మీ మాటలు? ఆనాడే రఘురామకృష్ణరాజు గారు స్పీకర్ చైర్లో ఉంటూ కామినేని శ్రీనివాస్ గారు అసెంబ్లీలో లేనటువంటి వ్యక్తి గురించి మీరు ఎందుకు మాట్లాడుతున్నారు రఘురామకృష్ణరాజు గారు ఎందుకు అనలేదు? తర్వాత మీ దగ్గరికి బాలకృష్ణ గారి దగ్గరికి వచ్చేలేకి బాలకృష్ణ గారు సైకోగాడు అన్నప్పుడు రికార్డ్స్ నుంచి తొలగించబడాలి ఈ వ్యాఖ్యలను ఎందుకు అనలేదు? మీరు స్పెట్స్ పెట్టుకొని జేబులో చేతులు పెట్టుకొని అహంకార ధోరణితో మీరు అసెంబ్లీలో మాట్లాడిందంతా ప్రజాస్వామ్యంలో ఇటువంటి అసెంబ్లీని దేవాలయంగా చూస్తారు, అటువంటి అసెంబ్లీలో ఇటువంటి అహంకార ధోరణి అని చెప్పి ప్రజలు కూడా ఎటువంటి క్వశ్చన్లు మాట్లాడుతున్నారు. ఈ నిమిషానికి కామినేని శ్రీనివాస్ గారు అబద్ధం అని చెప్పి ఒప్పుకున్నాడు కదా, మరి బాలకృష్ణ గారి వ్యాఖ్యలు రికార్డ్స్ని తీసేస్తా అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు ఎందుకు మాట్లాడలేదు? సరే ఆయన చెప్పాలి బాలకృష్ణ గారు అని చెప్పి సైకోగాడనైనా తీసేయాలి కదా. ఆయన ఎందుకు రఘురామకృష్ణరాజు గారు చెప్పలేదు? సైకోగాడు అనే పదాన్ని అసెంబ్లీ రికార్డ్స్ నుంచి తీసేద్దామనే మాట ఎందుకు రావట్లేదండి మీకు? వాడు వీడు అని ఎందుకు రాలేదండి? అంటే బాలకృష్ణ గారు ఇట్లాగే ఇప్పుడు అసెంబ్లీలో ఏది మాట్లాడినా జీవితాంతం చరిత్ర మొత్తం ఉంటుంది అది. ఇప్పుడు 1980లో ఏం మాట్లాడారో అసెంబ్లీ రికార్డ్స్లో ఉంటుంది ఇప్పుడు కూడా. సేమ్ అలాగే బాలకృష్ణ గారు మాట్లాడింది కూడా ఇప్పుడు అసెంబ్లీ రికార్డ్స్లో శాశ్వతంగా ఉంటుంది. కామినేని శ్రీనివాస్ గారు చెప్పినటువంటి అబద్ధాన్ని తొలగించాలని ఆయన కోరారు. కానీ అబద్ధం ఎందుకు చెప్పాలి? ప్రజా సమయాన్ని ఎందుకు వృధా చేయాలి? ప్రతి నిమిషం మేము క్వాలిటీ ఆఫ్ టైం ఉపయోగిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చింది దీనికోసమా? 10 మందిలో జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైతే అసెంబ్లీ ఎమ్మెల్యేలు అందరూ కూర్చొని మా అక్కడ కూడా ఒక అతను మొన్న ఈ మధ్య నాకు బాగా జరగట్లేదు ఐదు అని చెప్పి నన్ను అవమానిస్తున్నారని ఎచ్చెర్ల ఎమ్మెల్యే, ఆయన పేరు ఏదో ఉంది, జోగేశ్వరరావు సంథింగ్ ఎల్స్, ఆయన ఇంకొక అతను జనసేన ఎమ్మెల్యే, వీళ్ళిద్దరు కలిసి జగన్మోహన్ రెడ్డి గారు 11 5 అని చెప్పి నీచాతి నీచంగా మాట్లాడారు. అసెంబ్లీ ఎమ్మెల్యేలు అందరూ కూర్చొని ఏదో ఫంక్షన్ అరేంజ్ చేసుకున్నారు ఆ మధ్య. అంటే మీరు నవ్వుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు కావాలి, మీరు అబద్ధాలు చెప్పుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు కావాలి. పూర్తిగా మీరు దుష్ప్రచారం అనేది విపరీతంగా బూతులు తిట్టుకోవడానికి, అబద్ధాలకి, బూతులకి అన్నిటికీ జగన్మోహన్ రెడ్డి గారు కావాలి. కానీ ప్రజలకు మాత్రం క్వాలిటీ ఆఫ్ టైం మేము వినియోగించి ప్రజలు మంచి చేస్తాం అనే దాని మీద మాత్రం మాట్లాడరు. అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటే ప్రజలు మనం వెంటుంటారని మీరు భావిస్తున్నారు. అదేం ఉండదు, అదేం జరగదు. ప్రజాస్వామ్యంలో అంతిమంగా ప్రజలే న్యాయ నిర్ణేతలు. వాళ్ళకి నచ్చినోని ఎక్కిస్తారు, నచ్చనోని దించేస్తారు. ఇది వాస్తవం. కానీ బాలకృష్ణ గారి మాటలు కూడా అసెంబ్లీ రికార్డ్స్ నుంచి తొలగించే ప్రయత్నం చేయండి. కనీసం ఇంతవరకు స్పీకర్ దగ్గర నుంచి ఆ స్పందన రాలే. ఇంకేమనుకోవాలి?